ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. Grant thee according to thine own heart and fulfil all the counsel. దేవునికి మహిమ కలుగునుగాక. నీ కోరికలన్నీ ప్రభువు సిద్ధింప చేయబోచు ఉన్నాడు. కాబట్టి మంచి కోరికలు కలిగి ఉండు. నీ ఆలోచనంతా దేవుడు సఫలం చేయబోతున్నాడు. కాబట్టి శ్రేష్టమైన మేలైన మంచి ఆలోచనలు కలిగి ఉండు. ఏమిటి మంచి ఆలోచనలు అంటే, దేవుడు ఈ ఆలోచన ప్రభువా నాది అని నువ్వు చెప్పినప్పుడు, నీ ఆలోచన ప్రభువు విన్నప్పుడు దాన్ని బట్టి ప్రభువు సంతోషించాలి. అదే మంచి ఆలోచన. అలాంటి ఆలోచనలు చేసి అలాంటి ప్రణాళికలు కలిగి నీవు ముందుకు సాగుచూ ఉన్నట్లయితే ప్రభువు తప్పక నీకు మంచి ఫలమును ఇస్తాడు. సఫలమవుతాయి ప్రతి కోరిక, ప్రతి ఆలోచన యావత్తు సఫలపరచడానికే ప్రభు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, నీ ప్రభువు నీకు ఆపత్కాలంలో కూడా ఉత్తరమిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఇదే అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉంది. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రభువు ఆపత్కాలం వచ్చినప్పుడు నిన్ను ఆదుకుంటాడు. ఎందుకని? నీ ఆలోచన అంతా ఆయన ఆలోచన కాబట్టి, నీ ఇష్టాలన్నీ ఆయన ఇష్టాలు కాబట్టి, నీ కోరికలన్నీ ఆయన అంగీకరించే కోరికలు, ఆయనను సంతోషపరిచే కోరికలు గనుక ఆయనలాగా నువ్వు ఆలోచిస్తున్నావు, ఆయనలాగా నువ్వు మాట్లాడుతున్నావు, ఆయనలాగా నువ్వు దయచూపుచున్నావు, ఆయనలాగా నువ్వు ప్రేమిస్తున్నావు, ఆయనలాగా నువ్వు ఓదారుస్తున్నావు, ఆయనలాగా నువ్వు ఉన్నావు గనుక, ఆయన మనస్సు నీ మనస్సు ఒకటే గనుక, ఆయన నువ్వు ఒకటై ఉన్నావు గనుక దేవునికి మహిమ కలుగునుగాక. మీలో ఎవరికైనా కుమారుడు ఉంటే ఆ కుమారుడు రొట్టెనడిగితే మరి రాతినిచ్చునా? చేపనడిగితే పామునిచ్చునా అనే మాటలు మనం విన్నాం కదా. ఆయన ఆలోచనలను చేసేవారిని, ఆయన ఆలోచన నెరవేర్చేవారిని ఆయన విడిచిపెడతాడా? రాతినిస్తాడా? పామునిస్తాడా? లేదు కదా. అలాగనే ఆపత్కాలం వచ్చినప్పుడు ప్రభు నిన్ను విడవక ఎడబాయక ప్రభు నిన్ను తప్పక ఆదుకుంటాడు. ఎందుకంటే యాకోబు దేవుడు అని ఆయనకు పేరుంది. యాకోబుని ఎలా ఆదుకున్నాడు? యాకోబుకి ఎలా సహాయం చేశాడు దేవుడు? యాకోబు ఒంటరైనప్పుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు. యాకోబు ఏడ్చినప్పుడు యాకోబును ఓదార్చాడు. యాకోబు నిస్సత్తువతో నిరుత్సాహంతో ఉన్నప్పుడు దేవుడు యాకోబును ఉద్ధరించాడు. దేవునికి స్తోత్రం. తర్వాత యాకోబు బహుగా బహుగా ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. ఇవన్నీ నీకు తెలిసిన విషయాలే. ప్రభు నిన్ను అదే మాదిరిగా ఉద్ధరిస్తాడు. ఇదే అధ్యాయము ఐదో వచనంలో ఇంకో శ్రేష్టమైన మాట ఉంది. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సవము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవునికి స్తోత్రం. యెహోవా రక్షణ తీసుకొస్తున్నాడు. ఇది కీర్తనల గ్రంథంలో రాయబడింది. రక్షణ మనకెక్కడొచ్చింది? క్రొత్త నిబంధనలో రక్షణ వచ్చేసింది. అయితే నీ రక్షణను బట్టి మేము విజయోత్సవం చేయుచున్నాము అని ఎప్పుడో రాయబడి ఉంది. అంటే రక్షకుడు వస్తాడు అని, ఆయన మనకు రక్షణ తెస్తాడు అని ఎప్పుడో తెలుసు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని రాసింది పలు పలు మంది వ్యక్తులు కావచ్చునేమో, కానీ రాయించింది మాత్రం ఒకే ఒక్క పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు గనుక ఒకే ఆలోచన ఉంటుంది. ఈ ఆలోచన జరగబోయేది అని రక్షణను గురించి ముందుగానే ప్రభు ఇక్కడ రాయించాడు. నిజమే కదా. ఈరోజు మనము ఎంతో విజయోత్సవంతో ఉన్నాము, తృప్తిగా ఉన్నాము. మన గమ్యం తెలుసు, మన మార్గం తెలుసు, మన రూటు తెలుసు, మనం ఎక్కడికి వెళ్తామో తెలుసు, మనకేం జరుగుతుందో అంతా మనకి తెలుసు కనుక మనం ఎంతో సంతోషంగా ఉన్నాం. కారణం ఏమిటంటే రక్షణ మనకు కలిగింది, నిత్య జీవము మనకు కలిగింది. మనము ఓడిపోయిన వారు వెళ్ళే ప్లేసుకు వెళ్ళము, పాపులు వెళ్ళే ప్లేసుకు వెళ్ళము. కానీ మనము రక్షణ పొందుకొని విజయమును పొందుకొని, విజయం ఎవరిచ్చారు? ప్రభువే ఇచ్చాడు.
ప్రభువిచ్చిన విజయమును పొందుకొని మనము జయోత్సవము చేయిచు ఆ సియోను పట్టణములో నిత్యము యేసుతో పాటు మనము ఉంటాము. దేవునికే మహిమ కలుగునుగాక. అది సంతోషించు సమయము. ఆ సమయము సంతోషించు సమయము. దేవుడు నిన్ను సంతోషింపచేయునుగాక, నీ కుటుంబాన్ని సంతోషింపచేయునుగాక, నీ బిడ్డలను సంతోషింపచేయునుగాక. అది యెహోవా నామము, అది ఉన్నతమైన నామము, అది యెహోవా పేరు పెట్టబడినటువంటి రాజ్యము, దేవుని రాజ్యము. ఆ రాజ్యములో ఆకలుండదు, దాహముండదు, దుఃఖముండదు, ఏడుపుండదు. సంతోషమే సంతోషము, సమాధానమే సమాధానము. మరి ఇలాంటి పరిస్థితులు ఎవరికి ఉండాలి? యోధులకి, జయించిన వారికి, ఫలించిన వారికి కదా. కానీ మనమెవరము? పాపులము. పుట్టుకతోనే పాపులము, పెరుగుతున్నప్పుడు పాపులము, పెరిగినాక పాపులము. కానీ మనకి కూడా విజయం ఉందా? ఉంది. మనకి కూడా యేసుని నమ్ముకొని, యేసు నా రక్షకుడు అని, యేసు నా ప్రభువు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించు ప్రతి వారికి విజయం ఉంది. విజయం ఎలా ఉంది? ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము సాతాను వేసిన పన్నాగాన్ని, సాతాను వేసిన ఎత్తుగడను కలువరి సిలువలో చితకగొట్టి వాడి తలలను నలుగగొట్టి ప్రభువు మనకు రక్షణను తీసుకొచ్చాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన్ని ఆశ్రయించిన వారందరూ కూడా జయోత్సవము చేసుకుంటారు. ఆ విజయం నీదే, ఆ విజయం నీ కొరకే. ప్రభు ఏనాడో రెండు వేల సంవత్సరాల క్రితం మన కొరకు కలువరి సిలువలో మరణించాడు. మనకిక మరణము లేదు, మన ఆత్మకి మరణము లేదు, మనకి నిత్య జీవము తప్ప. మనకి జీవగ్రంథములో రాయబడిన పేరు ఇచ్చిన అధికారము, కృప మనకున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీ ప్రార్థనలన్నీ ఆలకిస్తాడు, సఫలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయం ఏడో వచనంలో ఇంకొక మాట ఉంది. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. దేవునికి మహిమ కలుగునుగాక. అవునండి, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అంతస్తు ఉన్నా, ఎంత ఐశ్వర్యము ఉన్నా, హృదయములో క్రీస్తు లేకపోతే, జీవితంలో యెహోవా లేకపోతే, ప్రభువు నీ గుండెల్లో లేకపోతే ఏముంది జీవితం చెప్పు? ఏముంది జీవితంలో చెప్పు? ఏమీ లేదు, అసంతృప్తి తప్ప. ఏమీ లేదు, అనుమానము తప్ప. ఏమీ లేదు, తృప్తి లేని జీవితం తప్ప. అదే యేసు ఉంటే, యెహోవా ఉంటే, యెహోవా అనే నామమును నువ్వు ఎరిగి ఉంటే గుర్రముల కంటే, రథముల కంటే, ఆస్తి కంటే, అంతస్తు కంటే, పేరు కంటే, ప్రఖ్యాతి కంటే, గొప్ప కంటే, హెచ్చైన విషయముల కంటే శ్రేష్టమైనది యెహోవా అనేటువంటి ఘనమైన బలమైన నామము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి విశ్వాసంతో వీరి కోరికలను నీవు సిద్ధింపజేస్తున్నావని, వీళ్ళ ఆలోచన యావత్తును మీరు సఫలపరుస్తున్నారని నమ్ముచు విశ్వసిస్తున్నారో, వారు నమ్మిన నమ్మిక చొప్పున నీ కృపను బట్టి వారి కోరికను సిద్ధింపజేసి వారి ఆలోచన యావత్తును సఫలపరచుమని తండ్రి నిన్ను వేడుకుంటూ, నీ కృపగల హస్తాలకును నీ దయగల హస్తాలకును మమ్ములను మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థనంతయు మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువు, జీవము కలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో ప్రార్థించుచూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్.